మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీలో రాంపల్లి డిఎస్ఆర్ కాలనీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యం సంకల్ప భాగంగా అనేక రకాల ప్రణాళికలను ఈవల బస్తీ దవాఖానాలు కావచ్చు, డయాగ్నోస్టిక్ సెంటర్లు కావచ్చు, ఆశా వర్కర్లు వ్యవస్థ కావచ్చు, అనేక రకాల వ్యవస్థలు సెంటర్లు దాంట్లోనే భాగంగా రాంపల్లి కీసర మండలంలో ఉన్న పిఏసీలో భాగంగా ఉంది. జనాభా పెరుగుతున్న సమయంలో ప్రజల చేరువలో ఇక్కడ 1 కోటి 50 లక్షల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం నిధులతో ఇక్కడ అర్బన్ సెంటర్ ఈరోజు ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్ ఇద్దరు కలిసి అతి తక్కువ కాలంలో ఈ పని పూర్తి చేశారని, ప్రజలకు అందుబాటులో కూడా ఉండాలని ఈ సందర్భంగా ప్రజలకు చెప్పడం జరుగుతుంది. రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ కానీ సరిగా లేదు అని చెప్పడం జరిగింది. ఈవేళ పేరుకే మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ప్రభుత్వం ఒక సంవత్సరం అవుతుంది. ఇప్పటికీ వరకు సమగ్ర అభివృద్ధి కోసం ఒక రూపాయి కూడా ఇచ్చింది లేదు కూడా లేదు. పాత చేసిన పనులకే రూపాయలు లేకపోవడం ఇబ్బందిగా ఉందని, ఇప్పుడు కొత్త మున్సిపాలిటీలో ఉన్నాయో వాటిలో మౌలిక వసతులు సౌకర్యం చేయాలని చెప్పడం జరుగుతుందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు.
వాళ్ళు నిమ్మలంగా వాళ్ళకైనా ఆల్టర్నేట్ ఎక్కడ జాగుంటే జాగ బదులనే జాగ, లేదంటే అక్వైర్ చేసిన మటుకు డబ్బులు చేపడుతుంది. ఇప్పుడు నువ్వు రోడ్డు తీస్తావు, ఇటుపక్క వాళ్ళదేనా?
వీళ్ళదే సార్, వీళ్ళదే సార్.
ఆ? ఎవరిది? ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళ 9 గుంటల భూమి ఉందా?
సేమ్ పర్సన్. లేదు సార్, వాళ్ళకి 2 ఎకరాల అసైన్మెంట్ ఉంది సార్.
ఎంత ఉంది వాళ్ళకు? 2 ఎకరాలు.
అవును సార్. అది కాకుండా ఈ 9 గుంటలేమో నాన్ అసైన్డ్ సార్. అసైన్డ్ కాని
మీరు కడుతున్నది 9 గుంటలు నాన్ అసైన్డ్.
అవును సార్, అవును సార్,
ఓకే, ఇప్పుడు నువ్వు రోడ్ వేయాల్సినటువంటి ఏదైతే ల్యాండ్ ఉందో 2 ఎకరాల
అవును సార్. దాంట్లోనే సార్.
అంటే ఏం కాదు కదా, పెద్ద పెద్ద భూమి కదా.
అవును అవును సార్.
ఎంత పోతుంది ఆ రోడ్ అయితే? వారికి కూడా అవసరమే కదా. ఇప్పుడు రోడ్ అవుతుంది, రోడ్ అవుతుంది కదా, ఇటు పక్క
అవును, వాళ్ళకు కూడా రోడ్ అవుతుంది సార్. అవును అవును సార్.
వెనకాల
వాళ్ళదేనా?
అవును, వాళ్ళదే.
జరగన్నా సైడ్ కుండు.
దేశవ్యాప్తంగా ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించాలనే సంకల్పంలో భాగంగా అనేక రకాల ప్రణాళికల్ని కేంద్ర ప్రభుత్వం రూపకల్పన చేసింది. ఇవాళ అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, బస్తీ దవాఖాన్లు కావచ్చు, డయాగ్నోస్టిక్ సెంటర్లు కావచ్చు, ఇలా ఆశా వర్కర్ల వ్యవస్థ కావచ్చు.